విష్ణుమూర్తికి సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరమైన ఈ మాఘమాసంలో రథసప్తమి వస్తుంది. రథసప్తమి రోజున ఎవరైతే సూర్యదేవుని కథ వింటారో వారికి ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. సూర్యదేవుడు రథసప్తమి రోజున జన్మించాడు. ఈ శక్తివంతమైన రథసప్తమి రోజున సూర్యదేవుని కథను విన్నవారికి వెయ్యి యజ్ఞాలు చేస్తే ఎంత పుణ్యఫలం కలుగుతుందో అంత పుణ్యం మనకి కలుగుతుంది. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే చక్కటి ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అలాగే కాశీలో కోటి గోవులను దానం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యఫలం ఈ కథ వింటే మనకి కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ కథను విని ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వం కశ్యప ప్రజాపతి అనే ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకి పద్నాలుగు మంది భార్యలు. కశ్యప ప్రజాపతి మొదటి భార్య అయిన దితికి బాగా బలవంతమైన రాక్షసులు జన్మించారు. అలాగే రెండో భార్య అయిన అతిథికి దేవతలు జన్మించారు. మొదటి భార్య పుట్టిన రాక్షసులు దేవతలను చిత్రహింసలు పెడుతూ ఉంటారు. మునులు చేసే యజ్ఞాలను నాశనం చేస్తారు. భూలోకంలో ఉన్న ప్రజలను చిత్రహింసలు పెడుతూ ఉంటారు. దేవతలు చూసి దేవతలు తల్లి అయిన అతిథికి చెప్పి వేడుకుంటారు, ఈ రాక్షసుల నుంచి ఎలా అయినా కాపాడమని చెప్పి. అప్పుడు దేవతల తల్లి అయిన అతిథి మహావిష్ణువు దేవుణ్ణి తన భక్తి శ్రద్ధలతో విష్ణువుకి పూజలు చేస్తూ కటిక ఉపవాసం ఉంటూ శరణు వేడుకుంటుంది. అప్పుడు విష్ణుదేవుడు ప్రత్యక్షమై, నేను నీ గర్భంలో కారణజన్ముడై పుట్టి రాక్షసులందరినీ సంహరిస్తాను అని మాట ఇస్తాడు. కొన్ని రోజులకే విష్ణుదేవుడు చెప్పినట్టుగానే అతిథి గర్భం దాల్చి శక్తివంతమైన ఒక కుమారుడు పుడతాడు. ఈ కుమారుడు చాలా అందంగా ఉంటాడు. కనుక ఈ బిడ్డకు ఆదిత్యుడు అని పేరు పెడతారు. ఆదిత్యుడు నారాయణమూర్తి అంశతో నాలుగు చేతులతో జన్మిస్తాడు. అప్పుడు దేవతలందరూ సంతోషించి ఆదిత్య దేవుడికి పూజలు చేస్తూ ఉంటారు. కశ్యప ప్రజాపతి మూడో భార్య పేరు కద్రువ. కద్రువకి సర్పజాతి బిడ్డలు జన్మిస్తారు. ఒకరోజు కద్రువ రెండు గుడ్లను పెడుతుంది. ఈ రెండు గుడ్లు ఎంతకాలమైనా పగలకుండా ఉంటాయి. అప్పుడు కద్రువకి చాలా కోపం వచ్చి ఒక గుడ్డుని కోపంతో పగలగొడుతుంది. ఆ గుడ్డు పగలగానే అణవురు అనే బాలుడు జన్మిస్తాడు. ఆ బాలుడు తొడలు లేకుండా జన్మిస్తాడు. అప్పుడు అనవురుడు తన తల్లి అయిన కద్రువతో ఇలా అంటాడు, నేను బాగా బలంగా పుట్టాల్సిన వాడిని, కానీ నీ ఆవేశం వల్ల తొడలు లేకుండా పుట్టాను, కాబట్టి నీకు శాపం పెడుతున్నాను అని చెప్తాడు. తొడలు లేకుండా పుట్టిన అనవురుడు సూర్యదేవుడుకు రథసారథిగా ఉంటాడు. ఒకరోజు సూర్యదేవుడు ఏడు గుర్రాలు ఉన్న బంగారు రథం పైన ఎక్కి రాక్షసులను చంపడానికి బయలుదేరాడు. సూర్యదేవుడు ఆకాశంలోకి వెళ్ళి రాక్షసులను చంపడానికి వారితో యుద్ధం చేస్తాడు. ఈ విధంగా సూర్యుడు రాక్షసులతో పోరాడి వాళ్ళందరినీ కూడా సంహరిస్తాడు. అప్పుడు దేవతలందరూ సంతోషించి సూర్యదేవుని దగ్గరికి వచ్చి నమస్కారం చేసి, మీరు ఎలా తీర్చుకోవాలి స్వామి అని శరణ వేడుకుంటాడు. అప్పుడు సూర్యదేవుడు దేవతలతో ఇలా చెప్తాడు, నేను జన్మించిన రథసప్తమి రోజున ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో పూజిస్తారో వాళ్ళకి నా కరుణా కటాక్షాల వల్ల ఆయురారోగ్యాలు సిరి సంపదలు ప్రసాదిస్తాను అని చెప్తాడు. అప్పటి నుండి దేవతలందరూ కూడా ప్రతి రథసప్తమి రోజున సూర్య భగవానుణ్ణి పూజిస్తారు. కొంతకాలానికి సూర్యదేవునికి సంజ్ఞాదేవితో వివాహం జరుగుతుంది. అప్పుడు సూర్యుడికి యముడు మరియు యమునాదేవి జన్మిస్తారు. కొన్ని రోజులకు సూర్యుడి యొక్క వేడికి సంజ్ఞాదేవి తట్టుకోలేక తన పుట్టింటికి వెళ్ళమని అనుకుంటుంది. తన భర్త అయిన సూర్యుడిని మా పుట్టింటికి వెళ్తాను అని సంజ్ఞాదేవి అడుగుతుంది. అప్పుడు సూర్యుడు అస్సలు ఒప్పుకోడు. ఎందుకంటే నీవు పుట్టింటికి వెళ్తే పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అని ప్రశ్నిస్తాడు. కానీ సంజ్ఞాదేవి ఎలా అయినా సరే పుట్టింటికి వెళ్దామని గట్టిగా నిర్ణయించుకుంటుంది. అప్పుడు సంజ్ఞాదేవి తన నీడను ఒక ప్రతిరూపంగా మార్చి తనలాగే ఉండే ఒక అమ్మాయిని పుట్టిస్తుంది. ఆ అమ్మాయికి ఛాయ అని పేరు పెట్టింది. అప్పుడు సంజ్ఞాదేవి ఛాయతో ఇలా అంటుంది, నేను నా పుట్టింటికి వెళ్తున్నాను కాబట్టి నా భర్త అయిన సూర్యదేవునికి అనుమానం రాకుండా నా రూపంలో నువ్వు ఉండి నా భర్తకి నా పిల్లలకి సేవ చేస్తూ ఉండు అని చెప్పేసి సంజ్ఞాదేవి పుట్టింటికి వెళ్ళిపోతుంది. కొన్ని రోజులకే ఛాయాదేవికి శనీశ్వరుడు జన్మిస్తాడు. ఒక సంవత్సరం దాటినా సంజ్ఞాదేవి సూర్యుని దగ్గరికి వెళ్ళదు. అప్పుడు సంజ్ఞాదేవి తండ్రి అయిన విశ్వకర్మ తన కూతురికి గుర్రంగా ఉండు అని శాపం పెడతాడు. సంజ్ఞాదేవి శాపం వల్ల గుర్రంలా మారి అడవులకు వెళ్ళి సూర్యుడిని ప్రార్థిస్తుంది. విషయం తెలుసుకున్న సూర్యదేవుడు తను కూడా గుర్రంలాగా మారి అడవులకు వెళ్తాడు. సూర్య రూపంలో ఉన్న గుర్రం మరియు సంజ్ఞాదేవి రూపంలో ఉన్న గుర్రాలకు అశ్విని దేవతలు జన్మిస్తారు. అప్పుడు సంజ్ఞాదేవి శాపం నుండి విముక్తి చెందుతుంది. ఇది సూర్యుని వృత్తాంతం. భూలోకంలో ఉన్న ప్రజలందరూ కూడా రథసప్తమి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి ముందు రథం ముగ్గు వేసి సూర్యదేవునికి అర్ఘ్యం సమర్పించి పూజ చేస్తారు. ఈ రోజున స్నానం చేసేటప్పుడు తల మీద జిల్లేడు ఆకులు కానీ రేగి పండు కానీ పెట్టుకొని తలస్నానం చేస్తారు. ఈ రథసప్తమి రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారి జీవితంలో అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉంటారని విశ్వాసం. ఆరోగ్యమే మహాభాగ్యమని మన పెద్దలు చెప్తూ ఉంటారు. చక్కటి ఆరోగ్యం కోసం ప్రతి ఒక్కరూ కూడా ఈ రథసప్తమి రోజున ఎవరైతే ఈ నియమాలు పాటిస్తారో అలాంటి వారికి అనారోగ్యాలు రాకుండా నిండు నూరేళ్లు కూడా ఆరోగ్యంగా ఉంటారని విశ్వాసం. వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్.